జై సోమనాథ్ పార్ట్ 76 క్రిందటి తర్వాయి భాగం. నలువైపులా వెలుతురు వ్యాపిస్తున్నది. స్త్రీ పురుషులు మహాదీనంగా ఆర్తనాదాలతో సమీపిస్తున్నారు. కొందరు పరిగెడుతూ దారిలో జారి పడిపోతున్నారు. దేల్వాడా పడిపోయింది అని పెదవులు కొరుక్కుంటూ భీమదేవుడు అన్నాడు. అతని స్వరం గంభీర రూపాన్ని ధరించి చూపులు వస్తున్న జనం వైపు, ఆకాశపు పొలిమేరల వైపు తిరుగుతున్నది. విమల, సముద్రం వైపు ద్వారాన్ని తెరిపించు. త్వరగా ఉన్న నావులన్నిటినీ అగర్తలోకి పంపు. బ్రతికి ఒడ్డు దాకా వచ్చిన వాళ్ళందరినీ రప్పించు. మహారాజా, వాళ్ళందరినీ లోపలికి తెచ్చి ఏమి చేయటం? 2 నెలలకు సరిపోయేంత ధాన్యం కూడా మన దగ్గర లేదే అన్నాడు వృద్ధమూర్తి కమలాఖాణి. లఖాణి, వాడు 2 నెలల దాకా ఉంటే నేల కరిచి చస్తాడనుకో. ఇప్పుడు మన దగ్గర ఎన్ని నావలున్నాయి విమల? 3 మహారాజా. స్త్రీలను బాలులను వాటిలో కూర్చోబెట్టి సాగనంపు. చిత్తం. రత్నాదిత్య, విలుకాండ్రను బుర్జుల మీదకి ఎక్కించి యుద్ధానికి సిద్ధం కండి. రత్నాదిత్యుడు నడుమున వేలాడుతున్న ఒక శంఖను ఎత్తి ఊదాడు. నలువైపులా శంఖధ్వనులు మారుమ్రోగాయి. బేరీలు గంభీరంగా గర్జించటం ఆరంభించాయి. రణదుందువులు సంగ్రామ స్వాగతాలు పలుకుతున్నాయి. సూర్యోదయానికి ముందే ప్రభాసదుర్గం మహాయుద్ధానికి సన్నద్ధమై నిల్చున్నది. సూర్యోదయం అయ్యేసరికి కోటగోడల మీద 7,000 మంది విలుకాండ్రు ధనుర్బాణాలతో సిద్ధంగా రక్తనేత్రాలతో నిల్చున్నారు. అక్కడక్కడ ఒంటెలను కూడా బురుజుల మీదకి ఎక్కించారు. వాటి మీద పతాకాలు, దుందుబులు ఉంచారు. ప్రతి వ్యక్తి చేతిలో ఒక చిహ్నం ఉంది. సేనాపతులు చక్కని ఉత్తమాశ్వాలనెక్కి గోటగోడపై మహోన్నతమైన బురుజుల మీద నిల్చుని క్షితిజం వైపు వాడి చూపులతో పరిశీలిస్తున్నారు. గంగా చోళాలిద్దరూ మందిర శిఖరం మీదకి ఎక్కి నిల్చున్నారు. నలువైపులా సైనికులతో, శస్త్రాస్త్రాలతో ఉన్న పతాకాలతో శోభాయమానంగా వెలిగిపోతున్న కోటను చూస్తుంటే చోళ హృదయం గర్వంతో గంతులేస్తున్నది. అన్నిటికంటే ఎత్తైన శిఖరం మీద ఇతర రాజులతో గురుదేవుడు కూడా ఉన్నాడు.
దుర్భేద్యమైన సైనిక శక్తితో సజీవమై స్వాభిమానంతో తల ఎత్తుకుని నిల్చున్న పునీత ప్రభాస దుర్గం ఉదయమాన సూర్యకిరణాలకు దగదగా మెరిసిపోతున్నది. ఆ వింతకాంతుల మధ్య ఆకాశంలో త్రిభువన పరమేశ్వరుడైన సోమనాథుని కాషాయ వర్ణాంకిత ధ్వజం జగత్ కళ్యాణ భావములే రూపుకొన్నట్లుగా రెపరెపలాడుతూ ఉవ్వెత్తున ఎగురుతున్నది. ఒకసారి దీర్ఘశ్వాస తీసుకొని స్వీయ శక్తిని గురించి ఆలోచించుకుంటూ భీమదేవ్ మహారాజు వరలో నుంచి రివ్వున ఖడ్గాన్ని తీసి ఆకాశంలో ఎత్తి జై సోమనాథ్ అని ప్రళయ గంభీరంగా గర్జించాడు. 30,000 సైన్య సాగరం కూడా జై సోమనాథ్ అని ఘుర్నిల్లింది. వెంటనే భీమదేవుడు కనులు తెరిచి, రత్న రత్న చూడు, అటు చూడు అంటూ రత్నాదిత్యుని చేతిని తన వైపు లాక్కున్నాడు. సముద్రం ఒడ్డునే అశ్విక దళం ఒకటి కోటవైపు వస్తున్నది. ఇదిగో ఇటు చూడండి, ఇటు చూడండి అంటూ పరమార్ అందరి దృష్టిల్ని మరోవైపు మరల్చాడు. ఆ వైపున ఒక దళం వస్తున్నది. మన సముద్ర మార్గాన్ని బంధించాలని వీళ్ళ ప్రయత్నం. ఒకవైపు నుంచి ఒడ్డు మీదనే సైన్యం ఒక యంత్రం నడిచినట్లు పురోగమిస్తున్నది. అగర్తకటు వైపు శ్మశానం ఉన్నది. అక్కడే కాపాలికలుంటారు. వాళ్లను కంభాంతానికి వెళ్ళండి లేదా లోపలికి రండి అని గురుదేవులు ఎంతో బలవంతం చేశారు. కానీ తమ వికృతాచార నియమాలతో ఉన్మత్తులై అపహసించి తృణీకరించారు. ఏ యుద్ధం వచ్చినా ఎవరూ వాళ్ళ జోలికి పోలేదు. ఎవరికీ అంత సాహసం లేకపోయేది. కానీ అమీరు అశ్వదళానికి ఇహపరా లెక్కలేదు. అలా అశ్వదళం పురోగమించి ఊచకోత కోసినట్లు కాపాలికల తలను తెగనరికారు. గురుదేవులకి సంప్రదాయం అంటే మొదటి నుంచి అసహ్యంగానే ఉన్నది. నీవేమి సంకల్పించినా మేలుకే పరమశివ అన్నాడు ఒక దీర్ఘ నిశ్వాస విడుస్తూ గురుదేవుడు.
ఇంతలో భీమదేవుని చూపులు దేల్వాడా వైపు పరిగెత్తాయి. దిగ్భ్రాంతి చెంది అటే చూస్తూ నిల్చుండిపోయాడు. ఆ వైపున ఒక అశ్వకసేన ధనుర్బాణాలతో ముందుకు వస్తున్నది. రత్న, పరమార్, మీరు సముద్ర మార్గాన్ని కనిపెట్టండి, నేను ఇటు ఉంటా. రత్నాదిత్యుడు, పరమారుడు వెంటనే తమ తమ స్థానాలకు వెళ్ళారు. ఇక ఇటు చూస్తే జరజర ప్రాకుతూ అడవి బాట నుంచి బ్రహ్మాండమైన సైన్యం చీమల బారుల్లా వస్తూనే ఉన్నది. అశ్వదళం మహోద్రేకంతో పరిగెత్తుకొని వస్తున్నది. ఒకళ్ళ ఇద్దరా వేల సంఖ్యలో అభేద్య వ్యూహంతో భయంకరమైన చర్మపు ఉడుపులతో దగదగా మెరుస్తున్న శిరస్త్రాణాలతో మహాభయంకరమైన దీర్ఘధనుస్సులతో బాణాలు ఎక్కుపెడుతూ ఉప్పొంగి వస్తున్నారు. వాళ్ళు వెంటనే పెట్టని కోటల ప్రాణంతో నిల్చున్న మహాదుర్గంలా గజదళం కూడా శతానేకంగా పురోగమించింది. తర్వాత యంత్రాలు వచ్చాయి. అలాంటి యంత్రాలను భీమదేవుడు తన జన్మలో చూచి ఎరుగడు. కనీసం కలలోనైనా ఊహించి ఉండడు. చాలా నెమ్మదిగా మాటలు మహారాజా విమలుని గొంతులోంచి వెలువడుతున్నాయి. సామంతుడు అన్నమాట నిజమే. ఇది సైన్యమా? ఒక దేశానికి దేశమే పొంగి వస్తున్నట్లుంది. అయినా పరమేశ్వరుడు మన వైపు ఉన్నాడయ్యా నాయనా భీమా అంటూ భీముని భుజం మీద ప్రేమతో చేయించి దేవతలకు కూడా దుర్లభమైన యుద్ధాన్ని పరమేశ్వరుడు నీకు ప్రసాదించాడు సుమా అన్నాడు. అలాగే దేవతలు కూడా కని విని ఎరుగునటువంటి మహాయుద్ధాన్ని ప్రదర్శిస్తా, మీరు చూస్తుండండి గురుదేవా. సశేషం.